వందనాలండి. ఈరోజు October 20 నడుం వంగిపోయిన స్త్రీ బాగుపడుట గురించి తెలుసుకుందాం. లూకా 13:10 నుంచి 13 వరకు. విశ్రాంతి దినంన ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుం వంగిపోయి ఎంత మాత్రమునో చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహింపరచెను. యేసు విశ్రాంతి దినాన స్వస్థపరిచాడని అక్కడ సమాజ మందిరపు అధికారికి కోపం వచ్చింది. ఒక విశ్రాంతి దినమున ప్రభువు ఒక సమాజ మందిరంలో బోధిస్తుండగా అక్కడ నడుం వంగిపోయి చాలా శ్రమ పడుతున్న ఒక స్త్రీని చూశాడు. అందరూ ప్రేమించే వైద్యుడైన లూకా చాలా స్పష్టంగా ఆమె పరిస్థితిని వివరించాడు. ఎంత మాత్రమూ నేరుగా నిలబడలేని స్థితి కళ్ళకు కట్టినట్టుగా చూపెట్టాడు. 18 సంవత్సరాల నుండి ఆ స్థితిలోనే ఆమె సాతాను ద్వారా బంధింపబడి ఉంది. పాపము నుండి తమను తాము విడిపించుకోలేని పాపుల చిత్రం కూడా ఇలాంటిదే. ఆమెను చూడగానే అడగకుండానే ఆమెను పిలిచి మాట్లాడి ఆమెపై చేతులుంచి స్వస్థపరిచాడు. ఆమె బందీఖాన నుండి విడుదల పొంది 18 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా నేరుగా నిలవబడగలిగింది. ధైర్యంగా నిటారుగా నిల్చుంది. ఇది నెమ్మదిగా జరగలేదు, ప్రభు ముట్టగానే క్షణాల్లో జరిగింది. పాపులు కూడా ప్రభు యొద్దకు రాగానే విడుదల పొందుతారు. 18 సంవత్సరాల నుండి సాతాన్ అధికారం కింద ఉన్న ఆమె రక్షకుడు ముట్టగానే విడుదల పొంది దేవుని మహిమపరుస్తూ ఆరాధించింది. మేలు పొందుతున్న మనం కూడా రక్షకుణ్ణి ఆరాధించాలి. విశ్రాంతి దినాన ప్రభు ఆమెను స్వస్థపరిచాడని సమాజ మందిర అధికారికి కోపం వచ్చింది. స్వస్థపరచుట పని పని అని ఎందుకు భావించారు? మత పెద్దలు స్వస్థపరచుట అనేది వైద్యుల పని కాబట్టి, విశ్రాంతి దినాన ఎవరు తమ ఉద్యోగాలు నిర్వహించరాదు కాబట్టి ప్రభు చేసిన పనిని తప్పుపట్టారు. మతాచారాలు అతనిలో ఉన్న కనికరము, మానవత్వాన్ని కప్పేశాయి. వారంలో 6 రోజులు ఉన్నాయి కదా, అప్పుడు రావచ్చు కదా అన్నాడు. అప్పుడు వచ్చింటే అతను బాగు చేసేవానిలాగా. యేసు ప్రభు వారి వేషధారణను బట్టి వారిని ఆక్షేపించాడు. వారి ఎద్దు కానీ గాడిద కానీ దప్పిగా ఉన్నప్పుడు వాటిని విశ్రాంతి దినాన్ని విప్పుతారు కదా. నోరులేని మూగజీవులను గురించి దయ చూపించగలిగిన వారు సబ్బాతు దినాన అబ్రహాం కుమార్తెను స్వస్థపరిస్తే రక్షకుణ్ణి తప్పు పట్టుట సరైందేనా అని ప్రశ్నించాడు. ఈ అద్భుతం జరిగినప్పుడు 3 రకాల ప్రభావాలు అక్కడ కనపడ్డాయి. మొదటిగా ప్రభువుని తప్పు పట్టేవారు సిగ్గుపడాల్సి వచ్చింది. మానవుల పట్ల జాలి చూపలేదనే తప్పు ఎత్తి చూపించినందున వారు తలదించుకోవాల్సి వచ్చింది. రెండవదిగా జనులు ప్రభు చేసిన అద్భుతాలను చూసి సంతోషించారు. మూడవదిగా స్వస్థ పొందిన ఆ స్త్రీ వెంటనే ఆయన్ని ఆరాధించడం మొదలుపెట్టింది. తనను 18 సంవత్సరాల తర్వాత నిలువబెట్టినందుకు సంతోషించి ఆరాధించింది. ప్రార్థన చేసుకుందాం. దయమైడా ఈ ఉదయాన తండ్రి, స్వస్థపరిచిన ఆ స్త్రీని బట్టి మీకు వందనాలు తండ్రి.
మేము ఆ వేషధారులైన శాస్త్రులు, పరిసయ్యుల్లాగా తండ్రి కనికరం లేని వారిగా ఉంటున్నాము. మేము నుంచి మేలు పొందుతున్నాం కానీ ఇతరులకు అందించలేకపోతున్నాం. మమ్మల్ని క్షమించి అందరి పట్ల కనికరం కలిగి ఉండేటట్టుగా దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.